చరిత్రను సజీవంగా నిలిపేది, నేటి జ్ఞాపకాలను రేపటి తరానికి పదిలంగా చూపించేది ఫోటో అండ్ వీడియోగ్రఫీ అని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకులు మార్షల్ దుర్గం నరేష్ అన్నారు. ఈ మేరకు మంగళవారం సాయంత్రం సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నపూర్ణ కాలనీలోని సమతా గ్రంథాలయంలో ప్రపంచ ఫోటోగ్రఫీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాగ్యూరోటైప్ ప్రక్రియను కనుగొన్న జ్ఞాపకార్థంగా నేడు ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ప్రపంచంలోనే ఫోటోగ్రఫీ వైవిధ్యమైన కళగా నిలుస్తుందన్నారు. అనంతరం ఎన్టీపీసీకి చెందిన ప్రముఖ సీనియర్ ఫోటోగ్రాఫర్ కంది నాగరాజును శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. కంది నాగరాజు గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఫోటోగ్రాఫర్గా, జర్నలిస్టుగా సేవలు అందిస్తున్నారన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వ అధికారులకు, ప్రజా ప్రతినిధులకు తెలియజేస్తూ సమస్యల పరిష్కారంలో నాగరాజు ముందుంటారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడి మడుగుల మల్లన్న, సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు చందనగిరి ప్రమీల, సమతా సైనిక్ దళ నాయకులు చీమలానంద్, జిమ్మిడి అశోక్, దుర్గం వెంకట నర్సయ్య, గూడూరు లవణ్ కుమార్, గన్నా మహేష్, జనగామ రాజన్న తదితరులు పాల్గొన్నారు.